రాష్ట్ర ప్రభుత్వం ఆస్తి పన్ను చెల్లింపుదారులకు ప్రత్యేక ఐదు శాతం రాయితీని ఇచ్చిందని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలిపారు. తన ఛాంబర్లో మీడియాతో మాట్లాడుతూ ఆయన పన్ను చెల్లింపుదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను పన్ను బకాయి ఉన్న చెల్లింపుదారులకు యాభై శాతం వడ్డీ రాయితీని మార్చి ముప్పై ఒకటి వరకు ఇచ్చిందని, చాలా వరకు బకాయి ఉన్న పన్ను చెల్లింపుదారులు కట్టారని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలిపారు. ఇదే విధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను పన్ను చెల్లింపుదారులకు ప్రభుత్వం ఐదు శాతం సబ్సిడీ ప్రకటించిందని, ఇది ఏప్రిల్ నెల ఆఖరి వరకు ఉంటుందని ఆయన అన్నారు. ఏప్రిల్ నెల లోపల ఆస్తి పన్ను చెల్లించే వారికి ఐదు శాతం రాయితీ ఇవ్వటం జరుగుతుందని ఆయన తెలియజేశారు. పన్ను చెల్లింపుదారులు ఇది గమనించి ప్రజలు తమ ఆస్తి పన్నును చెల్లించాల్సిందిగా కమిషనర్ బండి శేషన్న విజ్ఞప్తి చేశారు.
వీటన్నింటి కూడా గమనించి ప్రభుత్వం వారు గత నెల ముప్పై ఒకటో తారీఖు వరకు వడ్డీ ఏదైతే ఉందో, అంటే ఒక వంద రూపాయలు వడ్డీగా ఉంటే కనుక అందులో యాభై శాతం రాయితీగా కల్పించారు. ఆ యొక్క సదవకాశం మార్చి నెల ఆఖరు వరకు ఉంచినారు. అయితే ప్రజల నుంచి వచ్చినటువంటి రిక్వెస్ట్లను గమనించుకొని రాష్ట్ర స్థాయిలో చాలామంది ఈ యొక్క వడ్డీ రాయితీ ఇస్తే కనుక ఇంకా కూడా కట్టేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ల మేరకు ఆ యొక్క అవకాశాన్ని మార్చి నెల ఆఖరితో కాదు, ఏప్రిల్ నెల ఆఖరు వరకు అనేటువంటి సదుపాయాన్ని కల్పించినారు. అంటే ఎవరైతే లాస్ట్ ఇయర్ వరకు ఈ యొక్క ప్రాపర్టీ ట్యాక్స్లకు సంబంధించి కానీ విఎల్టీ సంబంధించి కానీ ఆ సంవత్సరంతో పాటు అంతకుముందుకు సంబంధించినటువంటి కూడా ఉంటే కనుక వాటన్నిటి కూడా ఏక మొత్తంలో క్లియర్ చేసేపాటు కనుక వడ్డీలో యాభై శాతం రాయితీ ఏప్రిల్ నెల ఆఖరు వరకు కూడా సదుపాయాన్ని ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి వెసులుబాటు ఏదైతే ఉందో దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకుంటారనేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. సో ఇది ఒక ఆస్పెక్ట్. అదేవిధంగా రెండో ఆస్పెక్ట్ ఏంటంటే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏప్రిల్ నెల ఒకటో తారీఖు నుంచి రేపు వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రాపర్టీ ట్యాక్స్ కానీ విఎల్టీ కానీ కట్టవలసిన వాళ్ళు ఎవరైనా కానీ ఉంటే కనుక ఏక మొత్తంలో ఒకేసారి కడితే కనుక వాళ్లకు ఐదు శాతం రాయితీ కూడా ఉంది. సో ఈ యొక్క రాయితీని ఐదు శాతం ఉపయోగించుకోవాలనుకున్న వాళ్ళు ఇంతకుముందుకు అరియర్స్ ఏం లేకపోతే కనుక ఈ సంవత్సరం అట్ ఎ టైం ఒకేసారి కనుక కడితే కనుక, అంటే ఒక వెయ్యి రూపాయలు ప్రాపర్టీ ట్యాక్స్ కనుక ఉంటే కనుక రెండు హాఫ్ ఇయర్లకు ఐదు వందలు ఐదు వందలు ఉంటుంది. సో ఐదు వందలు ప్లస్ ఐదు వందలు కలిపితే కనుక వెయ్యి వెయ్యి రూపాయలు అవుతుంది. కాబట్టి ఈ వెయ్యి వెయ్యి రూపాయలు ఒకేసారి కనుక కడితే కనుక వాళ్లకు ఐదు శాతం రిబేట్ వస్తుంది, అంటే యాభై రూపాయలు రిబేట్ వస్తుంది.
కాబట్టి ఈ యొక్క రిబేట్ ఐదు శాతాన్ని సద్వినియోగపరచుకొని ఈ ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ట్యాక్స్ డ్యూ ఉన్న వాళ్ళు, ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్యాక్స్ క్లియర్ చే చేసుకోవచ్చు అనేసి వారిని ప్రత్యేకంగా కోరుతున్నాం. సో రెండు రకాల వెసులుబాట్లు ఉన్నాయి. ఒకటేమో గత ఆర్థిక సంవత్సరం నాటికి ఇంకెవరన్నా డ్యూ ఉంటే కనుక అలాంటి వాళ్ళు అన్నీ ఒకేసారి కట్టుకుంటే కనుక వాళ్ళకు వడ్డీలో యాభై శాతం రాయితీ వస్తుంది. అదేవిధంగా రెండవ అంశం, ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఒకేసారి ట్యాక్స్ అంతా కూడా క్లియర్ చేస్తే కనుక వాళ్లకు ఐదు శాతం రిబేట్ వస్తుంది. సో ఈ రెండింటిని విడిగా చూసి, సో మనం లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి దాంట్లో వడ్డీలో రాయితీనా లేకపోతే ఇంకా ఈ సంవత్సరంలో ఫైవ్ పర్సెంట్ రిబేట్ అనేటువంటి ఆ యొక్క సంగతిని గ్రహించుకొని.